ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, ధూని జీవితాన్ని స్వార్థకం చేసుకోవాలని, కాలిపోయిన తర్వాత కూడా ఊదిలా ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని ప్రతి క్షణం గుర్తు చేస్తుంది బాబా వెలిగించిన ధూని. బాబా ధూని వెలిగించిన మరుక్షణం నుంచి షిరిడీవాసులు కలరా, ప్లేగు వంటి వ్యాధులు, భయాలు పోయి సుఖంగా జీవించసాగారు. ధూని కోసం బాబా రోజు డబ్బులిచ్చి కట్టెలు కొంటున్నారు. తనను దర్శించడానికి వచ్చిన భక్తులు తనకి దక్షిణగా ఇచ్చే డబ్బును ధూనిలో కట్టెల కోసం ఖర్చు చేస్తున్నారు బాబా. ఇంతకుముందు బాబా రోగాలు కోసం అడవిలో తిరిగి అవేవో ఆకులు, పసులు తెచ్చి చికిత్సలు చేస్తుండేవారు. ధూని ప్రారంభించాక ధూనిలోని బూడిదని సర్వరోగ నివారణ కోసం రోగులకు ప్రసాదించారు బాబా. ఆయన చికిత్స విధానాలను గమనించిన శ్యాముకు చాలా ఆశ్చర్యం కలిగింది. కట్టెలు కాలితే మిగిలేది బూడిద. ఆ బూడిదను ఊది ప్రసాదం అంటూ రోగులకు ఇస్తాడేమిటి? రోగానికి తగ్గ మందు పడాలి గాని బూడిద ఇస్తే రోగాలు నయమవుతాయా? మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అనుకున్నాడు శ్యాము. ఒకరోజు అతడు మనసులో అలా అనుకున్నాడో లేదో, ఒక స్త్రీ ఏడుస్తూ పరిగెత్తుకొచ్చి బాబా పాదాల మీద వాలి బోరున విలపించింది. బాబా, పాము కరిచి మా ఆయన చనిపోయాడు. నా కుటుంబానికి ఆయనే ఆధారం. మందో మాకో వేసి, మంత్రమో తంత్రమో వేసి ఎలాగైనా నా భర్తను బతికించు బాబా అని ఏడ్చింది ఆమె. బాబా తలెత్తి శ్యామ్ వైపు చూసి, విన్నావా శ్యాము, మంత్రమో తంత్రమో చేయాలంట, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అన్నారు బాబా. అదిరిపడ్డాడు శ్యామ్. ఎలా తెలిసింది? తన మనసులోని భావం బాబాకు ఎలా తెలిసింది? అయోమయంగా బాబా వైపు చూశాడు శ్యామ్. అమ్మా, మంత్రాలు తంత్రాలు నాకు రావు, మరెలా అని బాబా అన్నారు. మంత్రము తంత్రము ఎందుకు బాబా? నువ్వు తలుచుకుంటే మట్టితో నా భర్తను బతికించగలవు. నాకు ఆ నమ్మకం ఉంది బాబా, నమ్మకం ఉంది అని ప్రార్థించింది ఇల్లాలు. నిజం పలికావు తల్లి, అన్నింటికి నమ్మకమే అసలైన మందు. నీకు నిజంగా నమ్మకం ఉంటే అదిగో ఆ ఊది ప్రసాదాన్ని నీ భర్త దేహమంతా రాయని చెప్పాడు బాబా. బాబా చెప్పినట్లే ఊదిని చనిపోయిన భర్త దేహం మీద రాసిందామె. మరుక్షణం ఆమె భర్త టక్కున లేచి బాబాకు నమస్కరించాడు. అది చూసి నిర్ఘాంతపోయాడు శ్యామ్. అలాంటిదే ఊది మహత్యాన్ని తెలిసే సంఘటన మరొకటి ఉంది. ఓం సాయిరామ్.